ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ Rust orange coffee brown sarees చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ ఇదే కాంబినేషన్ శారీస్ని స్టైల్ చేస్తున్నారు. నాకు కూడా ఈ కాంబినేషన్ చాలా చాలా నచ్చింది. కానీ వాళ్ళు స్టైల్ చేసేవన్నీ చాలా కాస్ట్లీ ఉన్నాయి, 18,000, 20,000 అలా ఉన్నాయి. నేను ప్రతి ఒక్కరిని అడిగాను, వాళ్ళు తీసుకున్న వాట్సాప్ గ్రూప్స్ కానీ ఇన్స్టాగ్రామ్ పేజెస్ కానీ. నాకు బిలో 3,000లో కావాలి అని నేను అనుకున్నా. అందుకే నేనైతే ఇది శ్రీమాన్య కలెక్షన్స్ నుంచి 2200 అండి ఈ శారీ అయితే. చాలా బాగుంది క్వాలిటీ. మీరు చూడొచ్చు, మధ్యలో బూటీస్ వచ్చాయి శారీ అంతా కూడా. అండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో, నెమలీలు వచ్చాయి బార్డర్లో అక్కడ. అండ్ ఇక్కడ మనకి టెంపుల్ డిజైన్ వచ్చేసింది. చాలా చాలా బాగుందండి శారీ. క్లాత్ అయితే చాలా మెత్తగా చాలా బాగుంది. మీకు తక్కువ ప్రైస్లో క్వాలిటీ బాగుండాలి అంటే ఇదైతే బెస్ట్ చాయిస్, మీరు తీసుకోవచ్చు. నేను వాళ్ళ నెంబర్ని అయితే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను, మీరు చూసి ఆర్డర్ అయితే చేసేసుకోండి. అండ్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. అండ్ ఇది పళ్ళు పార్ట్ చూసారా, బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఇచ్చాడండి. ప్లెయిన్ వచ్చింది, బార్డర్ ఇక్కడ వచ్చింది. అండ్ ఇక్కడ మనకి హెవీ బార్డర్ ఇచ్చేసాడు. ఈ బ్లౌజ్ని నేను ఎలా స్టైల్ చేయాలి అని పెద్ద రీసెర్చే చేస్తున్నా. నేను బ్లౌజ్ డిజైన్స్ చూస్ చేసుకోవడంలో చాలా పర్టికులర్ ఉంటా. మీకు ఏదైనా డిజైన్ తెలిసినా లేకపోతే ఏమన్నా ఐడియాస్ ఉన్నా ప్లీజ్ కింద అయితే కమెంట్ చేయండి. అండ్ మీకు ఈ శారీ నచ్చిందా లేదా అనేది కూడా కింద కమెంట్ అయితే చేసి చెప్పండి. మర్చిపోదు వాళ్ళ పేజ్ నుంచి ఆర్డర్ చేసుకోవడం అయితే. ఇది ప్రమోషన్ వీడియో అయితే కాదండి, తను మా ఫ్రెండ్, మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్. సో మేమైతే ఇది డబ్బులు పెట్టే ఆర్డర్ చేసుకున్నాము. ఇదిగోండి ప్రూఫ్ కూడా. ఓకే.